మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని చందారం గ్రామంలో రామాలయంలో రాములవారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రాములవారి కళ్యాణ మహోత్సవం అనంతరం శ్రీ సీతారామస్వామిని దర్శించుకున్నారు.
ఓం సర్వభూతైతత్పదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పద్మాత్మకాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం శోచాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్యయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం ఓం కాంతాయ నమః. ఓం క్షమాయ నమః. ఓం అనుగ్రహే నమః. ఓం బుద్ధాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోకవినాశిన్యే నమః. ఓం ధర్మనిలయ నమః. ఓం గిరణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మాస్తాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకార్తేయ నమః. ఓం సాధ్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీయాయ నమః. ఓం భాస్కరే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ గౌదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గణదాయ నమః. ఓం శ్రీ పరాంకుశాయ.
కళ్యాణం చాలా బ్రహ్మాండంగా జరగ జరగ జరిగింది. అదేవిధంగా మరి మా గుడి ఈ ఈ సం- ఇప్పుడు పద్నాలుగో వార్షికోత్సవం మరి జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై తారీఖు నాడు సాయంత్రం స్టార్ట్ అయ్యి మళ్ళీ మూడు తారీఖు ఒకటి రెండు మూడు తారీఖు వరకు లాస్ట్ కూడా మరి కళ్యాణం, అదేవిధంగా పల్లకి సేవ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాను.
మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే లోక కళ్యాణార్థేన శ్రీరామచంద్ర స్వామినే నమః. కళ్యాణోత్సవ పూజాం ఓం శ్రీ మహావిష్ణుదేవతాభ్యో నమః. బోలో సీతారామచంద్ర భగవానికి, బోలో సీతారామచంద్ర భగవానికి. శ్రీను ఓ గచ్చమేళం. ఓం శ్రీ
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన చందారం కోదండ రామాలయంలో దేవునికి సీతారామ కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణానికి మా ఊరు నుంచి ఎప్పుడూ లేని విధంగా హనుమాన్ భక్తులు ఒక నలభై రెండు మంది హనుమాన్ హనుమాన్ భక్తులు పూనుకొని వారు ముందట ఉండి మొత్తం వారే ఈ ఉత్సవం జరిపించడం. వారి ముందట ఉండే మేము వెనకాల ఉండి ఇంత తోడ్పాటు అందించడం జరిగింది. ఇది అలాగే ఇంతకుముందు పెద్దలు తను పేరు చెప్పినట్టు ఇట్లనే మళ్ళీ నే ఇంకా ఇరవై ఇరవై ఐదు రోజులకు మళ్ళీ ముప్పై తారీఖు స్టార్ట్ అవుతుంది బ్రహ్మోత్సవం. ప్రతి సంవత్సరం జరిగే వార్షికోత్సవం. దాన్ని కూడా ఇలాగనే భక్తులు అందరు వచ్చి మొత్తం మంది అందరూ బాగా గ్రామం నుంచి భక్తులు అందరూ, ఎందుకంటే బ్రహ్మోత్సవాలు అంటారు అవి అవి అందరూ ఇదే విధంగా, ఎందుకంటే చాలా సంతోషం. ఇట్లనే మనకు కూడా దేవుడు అన్ని రకాల మనకు కోరిన కోరికలు కానీ ఏ కానీ మనకు తీరుస్తున్నాడు. మన గుడి మీద ఒక నమ్మకం, అదే నమ్మకం కలగాలని మన భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని బ్రహ్మోత్సవాలు కూడా వేయాలని కోరుకుంటూ మళ్ళా పదే పదే ఈ ఈ శ్రీరామనవమి సీతారామ కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ, గ్రామ ప్రజలందరికీ, అలాగే ఇక్కడ చేసే సేవ చేసిన సిబ్బందికి అందరికీ నా యొక్క మరి మరియు మరొకసారి హనుమాన్ భక్తులందరికీ నమస్కారం తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.